నమస్తే అండి, మీరు చూస్తున్నది Kisan సాగు బడి యూట్యూబ్ ఛానల్. నేను మీ హరి agriculture. ఈ రోజు మనము ప్యాడీ ఫీల్డ్ లో ఉన్నామండి. రైతు వచ్చేసి శేషగిరిరావు గారు. శేషగిరిరావు గారు ఏ విధంగా ప్యాడీ సాగు చేస్తున్నాడు, దోమ కానీ పురుగు కానీ లేదు, ఏ విధంగా సాగు చేస్తున్నాడు అని అడుగు తెలుసుకుందాము. నమస్తే శేషగిరిరావు గారు.
నమస్తే అండి.
సార్, ఎన్ని ఎకరాలు వేస్తున్నారు సార్ మీరు?
మాది ఏడు ఎకరాలు ఉందండి.
ఏడు ఎకరాలు సార్. ఇది ఎక్కడ సార్? ఇది ఏ జిల్లా? ఇది
ఇది భట్టిప్రోలు మండలం, అద్దెపల్లి గ్రామం, జిల్లా బాపట్ల.
అద్దెపల్లి గ్రామం, జిల్లా బాపట్ల కిందకి వస్తారు.
ఉమ్, బాపట్ల.
ఓకే ఓకే. ఎన్ని ఎకరాలు మొత్తము?
ఏడు ఎకరాలు వస్తుంది.
ఏడు ఎకరాలు చేస్తున్నారా సరే?
ఉమ్.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
నేను దాదాపు టెన్ ఇయర్స్ నుంచి వ్యవసాయం చేస్తాను.
టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
ఉమ్.
ఓకే సార్, మీరు ఏ రకం ఇది?
ఇది బీపీటీలు యాభై రెండు సున్నా నాలుగు.
బీపీటీ ఐదు రెండు సున్నా నాలుగేనా? మొత్తం యాభై రెండు సున్నా.
ఆ.
ఈ ఏరియా మొత్తం వరి ఎక్కువ సాగు చేస్తున్నారు.
మొత్తం ఇదంతా బీపీటీలు వేస్తున్నారు.
ఓకే సార్, ఏ విధంగా అంటే నాటు పెడతారా? ఇది నాటు వేసినారా మీరు?
ఎదబెట్టామండి అంత ఇది.
ఎదబెట్టారా ఇది?
ఆ,
ఓకే, ఎందుకంటే నాటు ఎక్కువ ఖర్చు అవుతుంది,
నైట్ నాటుకి ఎక్కువ ఖర్చు అవుతుంది, లేబర్తో ప్రాబ్లం ఉంటుంది కదా.
లేబర్తో ప్రాబ్లం, వచ్చిన లాభాలు కూడా వస్తలేవు.
ఆ.
ఓకే అండి, మీరు ఇప్పటికీ మామూలుగా మీరు సాగు విస్తీర్ణం ఏ విధంగా చేస్తారు? అంటే మరి మందులు ఎట్లుంటది?
ఉమ్.
అంటే మామూలుగా ఐదు రెండు సున్నా నాలుగు అంటే ఎక్కువ దోమ, దోమకాటు ఎక్కువ, పురుగు, అన్ని రోగాలు దీనికి వస్తాయి.
దోమ వచ్చింది. అవును. ఉమ్. అవునవును.
అయినా కూడా ఏరియా మొత్తం బీపీటీ ఐదు రెండు సున్నా నాలుగు మాత్రమే వేసినారు, వేరేది ఏం వేయలే.
అవును, ఏది వేయట్లేదు.
అయినా రోగాలు ఎక్కువ దీనికి. అయినా ఎట్లా అధిగమిస్తున్నారు మీరు?
అవును.
ఇప్పటికి ఎన్నిసార్లు కొట్టారు దీనికి మందు?
ఇది మేము ఇప్పుడు రెండు సార్లు కొట్టామండి.
రెండు సార్లు కొట్టారు.
స్టార్టింగ్లో బాగా దోమ పురుగు ఎంట్రన్స్ అవ్వకముందే కొట్టాం, కంట్రోల్ అయింది.
కొట్టారు.
ఆ, ఈ కొట్ ఆ, ఈ కొట్టామండి.
ఓకే, ఇది కొట్టారా సార్? అద్వైత కొట్టారా?
అద్వైత.
దీంట్లో ఏమైనా కలుపుకున్నారా?
దీంట్లో ఇంకోటి కలిపి, ఆ, ఈ రెండు కలిపి కొట్టాము.
ఇది ఈ రెండు కలిపి కొట్టారా? ఎన్ని రోజుల కింద కొట్టారా సార్ ఇది?
ఈ రెండు కలిపి ట్వంటీ డేస్ అవుతుందండి.
ఇరవై రోజులు అవుతుంది.
ఆ.
ఓకే, అంతకుముందుకి అంటే
ఇది కొట్టినాక మాకు ఎమ్మటే రిజల్ట్ స్పాట్లోనే మనకు అర్థమైంది ఎదుగుదలకి.
రిజల్ట్ వచ్చింది, దాంట్లో వచ్చిందా? అంటే ఎదుగుదల కానీ నీకు చూస్తే నల్లగా ఉంది, చాలా బాగుంది ఎదుగుదల మాత్రం మొక్క.
ఆ, ఉమ్.
ఇప్పుడు మళ్ళీ కొంచెం పిండ్లు వేయలే.
ఇంకా మేము పంటకు పిండి కూడా వేయలే, ఇంకా ఇంకింత మట్టుకు వేయలే. ఈ మందుల మీద ఆగింది ఇప్పుడు వరకు.
ఆహాహా, ఓకే ఓకే.
అది.
పిల్క కానీ ఎదుగుదల బాగా వచ్చింది కదా.
ఆ,
ఓకే, ఇది ఇది బాగుంది సార్? ఎట్లా, చాలా బాగుందా?
ఇది చాలా బాగుంది. స్పాట్లోనే కొట్టేటప్పుడు మాకు అర్థమైంది దోమ.
అంతకుముందుకు ఏమైనా ఉండేనా?
ఏది కొట్ట ముందు దోమ ఎక్కువగా ఉందండి అప్పుడు.
కొట్టక ముందు ఈ చేనికి దోమ ఉన్నది, పురుగు రెండు ఉండే, ఈ రెండు బాగా పనిచేసినాయా?
పురుగు దోమ రెండు ఉండే, రెండింటికి బాగా పనిచేసింది. ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు చాలా అంటే యాభై రెండు సున్నాలు అంటేనే ఎక్కువ, అవి ఎక్కువ సార్లు మందులు కొడుతూనే ఉంటారు, మీకు ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, పెట్టుబడి తక్కువ, ప్లస్ లేబర్ ప్రాబ్లం ఎక్కువ.
అవును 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 అవునవును. లేబర్
ఇది ఇది కొట్టడం వల్ల నీకు ఖర్చులు ఏమైనా తగ్గించు?
ఆగిపోయింది, ఇరవై ఐదు రోజులు ఆగింది నాకు.
ఇరవై ఐదు రోజులు ఆగింది సార్.
ఉం.
మామూలు ఎంత వస్తుంది దిగుబడి? ఇది కిలో నలభై బస్తాలు వస్తుంది.
డెబ్బై ఐదు కేజీల మీద నలభై వస్తుంది.
ఓకే, పెట్టుబడి ఎంత సార్ మామూలు అయితే? ఎన్నిసార్లు మందులు వేస్తారు, ఎన్నిసార్లు మందు కొడతారు మీరు?
దాదాపు ఎకరానికి అయిద్దండి పాతిక నుంచి.
తక్కువనే అవుతుంది.
ఆ,
ఓకే, మందు ఎన్నిసార్లు కొడతారు?
మన నాలుగు సార్లు.
నాలుగు సార్లు కొడతారు.
ఉం.
ఇప్పుడు ప్యాడీ రైతులకు ఇప్పుడు అదే కదా, తెగుళ్ళు కానీ దోమ కానీ నల్లి కానీ ఎక్కువ ఉంది.
ఉం. ఉం. ఉం.
ఈ అద్వైత అనేది బాగా యూజ్ చేసుకోవచ్చు అంటారా?
బాగా బాగా కొట్టచ్చు దీనివల్ల.
కొట్టవచ్చా? అంటే ఎందుకు చాలా ఇబ్బంది.
ఇదేంటంటే మనకి కొట్టినాక స్పాట్లో కనపడుతుందండి. తెల్లారిపాటికి మేము ఇలా కొట్టాం కదా, ఈ పూట కొట్టి తెల్లారి చూస్తే మొత్తం అంతా పడిపోయి ఉంటుంది దోమ, పురుగు దోమ రెండు పడిపోతున్నాయి, nalli కూడా మొత్తం మూడు క్లియర్ అయింది.
దోమ, పురుగు, nalli nalli కూడా ఉంటుంది. టోటల్ క్లియర్ అయిపోయింది అంతే. ఈ రెండు కలిపి కొట్టారు, ఇరవై ఐదు రోజులు అవుతుంది.
మళ్ళీ ప్లస్ మాకు ఇరవై ఐదు రోజులు అవుతుంది.
మామూలుగా అయితే మామూలు మందులు అయితే
ఇరవై రోజులు మామూలుగా అయితే మనం పదిహేను రోజులకి అట్లా కొట్టాల్సి వచ్చేది, మళ్ళీ పదిహేను రోజులకి కొట్ట కొట్టాల్సింది.
మళ్ళీ పది రోజులకు పదిహేను రోజులకు మందులు కొట్టాల్సిందే. ఓకే ఓకే, ఇది కొట్టడం వల్ల మాత్రం
మా కొడతాం వల్ల ఏంటంటే మాకు ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు ఆగింది.
ఇరవై ఐదు రోజులు ఆగింది. ప్లస్ నీకు స్పాట్లో కూడా క్లియర్ అయిపోయింది మొక్క అంతే.
స్పాట్లో కూడా పడి క్లియర్ అయిపోయింది.
ఇంకొక మళ్ళీ ఒకసారి కొడితే మళ్ళీ ఇరవై రోజుల దాకా, అంటే ఒక రెండు సార్లు మూడు సార్లు కొడితే పంట అయిపోతుంది, పంటకాలం అయిపోతుంది తక్కువ ఖర్చులతోటి.
మళ్ళీ ఇరవై రోజులు అయితే ఇంక రెండు సార్లు అయితే అయిపోయింది మనకి. అయిపోయింది. అవును.
ఓకే, ఇది ఎక్కడ తెచ్చుకున్నారు సార్?
ఇక్కడే మన బట్టిపురంలో.
బట్టిప్రోలో తెచ్చుకున్నారు సార్. ఎక్కడ తెచ్చు ఎవరి దగ్గర తెచ్చుకున్నారు? ఎట్లా దొరికినాయి మీకు?
మన ఈ బాలు అని అతను డిస్ట్రి ఫెర్టిలైజర్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర.
బాలు బాలు ఫెర్టిలైజర్ షాప్. ఓకే. ఏ షాప్ పేరు ఏం పేరు? శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర షాప్ లో బాలు గారి దగ్గర తెచ్చుకున్నారు ఇది.
బాలు దగ్గర తెచ్చుకున్నాం.
ఓకే, తెచ్చుకోవడం వల్ల అయితే మంచిగా ఉంది సార్, మీకు బ్రహ్మాండంగా అనిపిస్తుంది.
బాగుంది.
ఓకే అండి, ఇదే అండి.
మాంగాక ఇతను వేరే ఇతను కూడా కొట్టుకున్నాడు, ఇతనిది బాగానే పనిచేసింది.
మీరు కొట్టారా సార్? మీరు కొట్టారా? ఓకే. మీరు ఎన్ని ఎకరాలు ఉంది?
ఈయన ఈయన ఒక మూడు ఎకరాలు
మాకు మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు ఉంది. అంటే మీరు సేమ్ ఇదే.
సేమ్ ఇయే కొట్టాడు అతను కూడా.
అంటే ఈయన కొట్టి చూసి
ఆయన్ని కొట్టి నేను చూసి
అంటే మంచిగుంటే పోయి తెచ్చుకున్నారు సేమ్ బాలు గారు.
మామూలు కొడుతుంటే చూసి దోమ పురుగు అవన్నీ కంట్రోల్ అయిపోయింది.
ఆహా, మీ పేరేం పేరు సార్?
పిల్లి ధనవర్ధన్ రాజు.
ధనవర్ధన్ రాజు. మీరు ఎన్ని ఎకరాలు వేసినట్టు?
మూడు ఎకరాలు
మూడు ఎకరాలకు ఇదే వాడిరు. ఈయన బాగుందంటే తెచ్చుకొని మీరు వాడిరు. మీకు పురుగు, దోమ, నల్లి అన్ని ఉండేనా?
అవన్నీ
ఉండేనా కొట్ట ముందు?
కొట్ట ముందు ఉంది, కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది, మంచిగా అనిపించిందా?
మంచిగా వాడి.
ఇదైతే మంచిగా అనిపించింది. సరే సార్, మీ పేరు ఏం పేరు సార్?
అది ఇబ్రాహీం బేగ్ అండి.
ఇబ్బంది పేరు. మీరు ఎన్ని ఎకరాలు వేసినారు?
నాకు ఇరవై ఎకరాలు సార్.
ఇరవై ఎకరాలు వేసినారా?
ఇరవై ఎకరాలు వేసాం.
ఓకే,
ఎందుకు ఏడు ఎకరాలు కొట్టాను సార్.
ఏడు ఎకరాలు కొట్టిరా?
ఇది ఏడు ఎకరాలు అది బాగుండింది, బాగుంది.
మంచిగా ఉంది.
ఏడు ఎకరాలకి కొట్టాను.
ఓకే, అంటే మీరు చూసి సార్ని చూసి తెచ్చుకున్నారా లేకపోతే మీరే?
బాలు అంటే సార్ తెలియదు కానీ బాలు చెప్పాడు, ఇది కొట్టమన్నాడు, కొట్టా.
బాగా చెప్పాడు, అదే రైతులు కొడుతారు బాగుంది.
మూడున్నర ఒక చోట, నాలుగు ఎకరాల ఒక చోట అవి కొట్టాను.
ఓకే, నీకు తేడా కనబడ్డదా?
తేడా కాదు, అప్పుడే చెప్పినట్టు నల్లి దోమ telladoma ఉండింది. తెల్లారేటప్పటికే నీళ్ళలో తేలింది.
పడిపో అవును
మొత్తం పురుగు మొత్తం పోయింది.
ఏడు ఎకరాలు కొట్టాను సార్.
తేలిపోయింది, ఇక నే పైన తేలిపోయింది అసలు.
ఓకే, ఏడు ఎకరాలకు మొత్తం పడిపోయింది.
కొట్టాను, బాగా పడిపోయింది, బాగుంది.
ఓకే, మంచిగా అనిపించిందా?
అది పొలం కూడా బాగుంది, బాగుంది, మంచిగా ఉంది.
వాడుకోవడం వల్ల నీకు మంచిగానే ఉందా? మంచి రైతులకైతే వాడుకోవచ్చు.
రైతు వాడుకోవచ్చు, ఇది
దోమకు, నల్లికి, పురుగుకి మూడు
పురుగు మూడు
ఊరికి వాడవచ్చు.
రకాలు.
రక మూడు రకాలు,
అంటే మీరు మామూలుగా దోమ నల్లి పురుగు కొడతారా? కొట్టినప్పుడు మళ్ళీ దోమకు నల్లి ఒకసారి కొట్టి పురుగు ఒకసారి కొట్టినా
అట్లా మూడు ఒకసారి
మూడు ఒకటే కొడతాం కానీ ఇది అంత ముందు
అనేక అంటే ఓ మూడు నాలుగు డబ్బాలు ఇస్తారా?
మూడు డబ్బులు.
నాలుగు డబ్బాలు
అవును, నేను కాదు ఒక డబ్బా రెండు
డబ్బాలు నువ్వు ఒకటే డబ్బా కొట్టినావు. యాక్చువల్గా దోమకు నల్లికి పురుగు ఒక డబ్బా కొట్టినావు.
రెండు
మొత్తానికి కలిపి ఇది growthing అవును, నేను అప్పుడు ఫస్ట్ అదే అనుకున్నా, అన్ని కలిపి ఒకటేంది అనుకున్నాం కానీ రిజల్ట్ బాగుంది.
ఇది growthing ఇంకా సపరేట్ ఉంటుంది. ఏ దాంట్లో అయినా ఇంకా న్యూట్రియన్స్ ఉంటాయి. అన్ని
అంటే యాక్చువల్ గా ప్యాడీలో అట్లా తెలియదు ఎవరికి, అట్లా ఎవరికి తెలియదు.
ఫస్ట్ టైం ప్యాడీ
తెలీదు
ఎవరైనా కానీ మూడు నాలుగు అనే
దోమకు మీకు
నాలుగు. అవును, ఇప్పుడు ఆ మూడు నాలుగు నేను నాలుగు బొకెట్లు కలపాలి,
అనుకుంటారు. ఇది
నాలుగు బకెట్లు కలపాలా?
నాలుగు బకెట్లు కలపాలి, నాలుగు బకెట్లు
నాలుగు బకెట్లు కలపాలి. ఇదైతే రెండు బకెట్లు అయిపోతుంది.
నాలుగు బొకెట్లు కలిపి ఇది అట్ట కాదుగా,
కలుపుకోవాలి.
ఇట్లా కాదు, ఒక్కటే తెచ్చుకున్నావు.
అది అన్ని
ఒకటే దాంట్లో కట్టేసి.
ఓకే,
అన్ని రకాలకి ఒకటే మందు.
ఒకటే మందు.
ఒకటే.
అద్వైత అగ్రిషన్.
ఇది అగ్రిషైన్ క్రాప్ సైన్స్ అండి, మీరు గుర్తుపెట్టుకోండి, నెంబర్ వన్ రిజల్ట్స్ ఉంటాయి.
ఇది యాక్చువల్ ఏంటంటే నూనె మందు, నూనె మందు ఇది
ఓకే, అవును
నూనె మందు ఇది.
నూనె మందు మీకు అన్ని రకాల మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు ఇప్పుడు మీరే చెప్పారు కదా, నాలుగు బకెట్లు కలపాలి, నాలుగు బుడ్డీలు తేవాలి, నాలుగు వేలు ఎక్కువ
అవును
నాలుగు పట్టుకోవాలి.
రూపాయలు అవుతుంది.
అవును,
ఇప్పుడు మీకు నాలుగు బకెట్లు ఖర్చు లేదు,
ఖర్చు లేదు
నాలుగు ఖర్చు
నాలుగు గుడ్లు ఇన్ని రకాలుగా ఎక్కువ
లేదు మొత్తం.
లేదు,
శ్రమ లేదు మీకు,
అవును అవును, ఒకటే కట్టు.
శ్రమ లేదు, ఒక్కటి తెచ్చుకున్నావు కొట్టేసినావు.
ఒక్కదాంతోనే అయిపోయింది.
మీకు డౌట్ ఉందా కొట్టేటప్పుడు ఏదైనా పోతుందా?
ఫస్ట్ డౌటే ఇదేంది అన్నిటికీ ఇదే అంటున్నాడు ఏంది అనుకున్నాం.
డౌట్ పడ్డాను.
దోమకి నల్లికి
లెక్కి పురుగుకి
అయ్యో నాలుగు రకాలు ఇస్తున్నాడు.
పురుగుకి మొత్తం ఒకటే చెబుతున్నాడు ఏందో అనుకున్నాం, కానీ నమ్మకంతో తెచ్చాం, మనకు నమ్మకంతో రిజల్ట్ కనపడింది.
కానీ నమ్మకంతో రిజల్ట్ ఎట్లా అనిపించింది? సూపర్ ఉందా?
ఇప్పుడు చూశారు కదా, ఇది ఇరవై ఐదు రోజులు ఇంత మట్టుకు ఏం రాలే.
అవును. అసలు ఎంతవరకు మీరు మందేలంటే నేనే ఆశ్చర్యపోతున్నా, మంచిగా వచ్చింది, దీనివల్ల ఎదుగుదల వచ్చింది ఇంకా.
అవునవును.
ఓకే అండి, మంచిది.